ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ పోల్కి సంబంధించి వస్తున్నటువంటి వార్తల విషయంలో కొన్ని కీలకమైనటువంటి అంశాలు వైసీపీ పార్టీ, ఆ పార్టీకి అనుబంధ మీడియా ఎక్కువగా స్ప్రెడ్ చేస్తుంది. ఇక్కడ రెండు ప్రధానమైనటువంటి అంశాలని ఎగ్జిట్ పోల్స్కి ఆపోజిట్గా మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. అసలు ఎగ్జిట్ పోల్స్ విషయంలో చాలా ఇబ్బందికరంగా ఉన్న మాట వాస్తవం. టైమ్స్ now తప్ప నేషనల్ మీడియా ఎవరు కూడా అంతగా సపోర్ట్ చేయలే. బట్ ఆరా మస్తాన్ కాస్త నమ్మొచ్చు అంటారు, ఆయన వైసీపీకి సపోర్ట్గా చెప్పారు. మన తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పింది ఆయన. సో ఆయన చెప్పింది జరిగింది అక్కడ. 2019లో కూడా ఆయన వైసీపీ గెలుస్తుంది భారీ మెజార్టీతో అన్నారు, గెలిచింది. సో అదొక నమ్మకం ఉంది వైసీపీకి. అయితే నేషనల్ మీడియా చేసినటువంటి ఎగ్జిట్ పోల్స్, ఇందాక 2 పాయింట్స్ అన్నా, అందులో ఫస్ట్ ఏంటంటే నేషనల్ మీడియా చేసినటువంటి ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా కంప్లీట్గా మోడీ టార్గెట్గా జరిగాయి. అంటే మీకు పార్లమెంటు పరిధి పరంగా జరిగాయి. మోడీ యొక్క వేవ్ ఎట్లా ఉంది మూడోసారి అనే దాని మీదే జరిగాయి. కాబట్టి ఇక్కడ ముఖ్యమంత్రులకి రాష్ట్రాలకి ఇది సంబంధం లేదు. ఇది కేవలం నరేంద్ర మోడీ యొక్క భవిష్యత్తు ఏంటి, నరేంద్ర మోడీ మళ్ళీ గెలుస్తారా లేదా రాహుల్ గాంధీని ప్రజలు కోరుకుంటున్నారా అనే పర్స్పెక్టివ్ లోనే నేషనల్ మీడియాస్ రాష్ట్రాల వ్యాప్తంగా ఎంపీ సీట్ల గురించి సర్వేలు చేసే తప్ప, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అట్లాగే జరిగింది తప్ప వాళ్ళ రాష్ట్రంలో ఇది జగన్ ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్యమంత్రి అనే అంశం మీద జరగలేదు అని ఫుల్ కాన్ఫిడెన్స్ గా వైసీపీ చెప్తుంది ఒక వెర్షన్. రెండోది, ఎగ్జిట్ పోల్ అంటే ఏంటి అసలు? ఎగ్జిట్ పోల్ అంటే బయటికి వచ్చిన తర్వాత ఏదైతే మీకు ఓటింగ్ వేసేసి బయటకు వచ్చిన తర్వాత, నేను ఓటేసాను అనుకోండి ఒక ప్రాంతంలో, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో, బయటకు వచ్చిన తర్వాత కొద్దిసేపటికి ఆ రోజు అడిగేటువంటి ప్రశ్నలు అడిగి దాని మీద శాంపుల్స్ తీసుకుంటారు. అయితే ఎగ్జిట్ పోల్స్ వీళ్ళు ఎట్లా చేస్తారు నేషనల్ మీడియా వాళ్ళు? వీళ్ళు రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు కాదు. ఏ నియోజకవర్గంలో అయినా ఆ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి మాత్రమే ఉండాలి ఓటింగ్ రోజు. అతను ఓటర్ కార్డు అక్కడ ఉంటేనే అతను ఉండాలి, లేదంటే ఉండకూడదు. ఎస్పెషల్లీ పోలింగ్ బూత్ ఏరియాలో అసలు ఉండకూడదు. సో మీరు ఎట్లా చేశారు ఎగ్జిట్ పోల్స్ అనేటువంటి ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. తద్వారా సైలెంట్ ఓటింగ్ విపరీతంగా పడింది జగన్మోహన్ రెడ్డికి తమ పార్టీకి అని వైసీపీ ఒక కొత్త వెర్షన్ తెర మీద తీసుకొచ్చింది. మరి ఇది నమ్మబుద్ధిలాగా ఉందా, నమ్మబుల్గా ఉందా లేదా అనేది మీరు కామెంట్ చేయండి. మీకేమనిపిస్తుంది వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి? కరెక్టే ఇదంతా కూడా అవునా కాదా అనేది చెప్పండి. సో ఎగ్జిట్ పోల్స్ మీరు నమ్ముతున్నారా నమ్మట్లేదా అనేది కామెంట్ చేయండి. అంటే ఎగ్జిట్ పోల్స్ కరెక్టా కాదా, ఎగ్జిట్ పోల్స్ కరెక్ట్ లేదా రాంగ్ అంటే అన్ని ఎగ్జిట్ పోల్స్ గురించి చెప్పండి. కేవలం మీరు ఆ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాటికి సపోర్ట్గా వచ్చిన వాటి గురించి చెప్పొద్దు. ఓవరాల్ గా అసలు ఎగ్జిట్ పోల్స్ అనే దాన్ని మీరు కరెక్ట్ అంటారా రాంగ్ అంటారా మీరు చెప్పండి. కరెక్ట్ అయితే కరెక్ట్ అని కామెంట్ చేయండి, ఎగ్జిట్ పోల్స్ కరెక్ట్ అని, లేదా రాంగ్ అయితే రాంగ్ అని కామెంట్ చేయండి. అంటే మీరు ఒక కరెక్ట్ అని పెడితే చాలు, ఎగ్జిట్ పోల్స్ కరెక్ట్ అని అందరూ చెప్తున్నారు. అందుకే చెప్తున్నా అంటే ఇన్నిసార్లు ఏపీ ప్రజానీకం ఏమనుకుంటున్నారు ఎగ్జిట్ పోల్స్ గురించి అనేది అసలు ముందు ఎగ్జిట్ పోల్స్ వాళ్ళకి తెలియాలి, ప్రభుత్వానికి తెలియాలి, ప్రతిపక్షాలకు తెలియాలి, అన్ని రాజకీయ పార్టీలు తెలియాలి. ఏపీ ప్రజలు ఎగ్జిట్ పోల్స్ నమ్ముతున్నారా లేక రానున్న ఎలక్షన్స్ మీద మాత్రమే, కౌంటింగ్ మీద మాత్రమే వాళ్ళు నమ్ముతున్నారా అనేది తెలియాలి. సో కరెక్ట్ లేదా రాంగ్ అని కామెంట్ చేయండి ఎగ్జిట్ పోల్స్ గురించి.